అందరికీ నమస్కారం. రేపు సోమవారం పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఇది చల్లండి చాలు, మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. మీకు చక్కగా కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పౌర్ణమి ముందు రోజు ప్రకృతిలో అనేక మార్పులు జరుగుతాయి. పౌర్ణమి ముందు రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈరోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెప్తున్నారు. అందరి ఇళ్ళకి గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఇల్లు తెలుగు రాష్ట్రాలలో కనిపించదు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంటుంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపం. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవాళ్ళు వాదిస్తారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా మొత్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గడప కింద వేప నూనె పోయటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి చేరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తుంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు. చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంటుంది. కనుక కాబట్టి డస్ట్బిన్లు గుమ్మం ముందు పెట్టకూడదు. అలాగే కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఇలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అదే విధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే చాలామంది ఇళ్లలోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తుంటారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది.
ప్రతిరోజు సాయంకాలం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి ఎండిపోయిన తోరణాలు ఉంచకూడదు. తోరణాలు ఎండిపోయిన వెంటనే తీసివేసి ఏదైనా సరే చెట్లపైన పడవేయాలి. ఇక ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ప్రత్యేకమైన ద్రవాన్ని చల్లితే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. అందులోనూ ఇది అయోధ్య బాలరాముని ప్రతిష్ట తర్వాత వస్తున్న రోజు గనక ఈరోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ధన ఆకర్షణ పెరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకరిని మోసం చేయాలి అనుకుంటే మనమే మోసపోతాం అనే నీతిని తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోలోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆయన ఒక చిన్న వ్యాపారం చేసేవాడు. ఆయనకు ఇద్దరు కూతుర్లు. వారికి ఒకరంటే ఒకరికి పడేదే కాదు. వారిని చూసి పెద్ద ఆయన చాలా దిగులు పడేవారు. తనకు ఆ వయసు మీద పడుతుంది, తన తర్వాత ఆ వ్యాపారం పరిస్థితి ఏంటా అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒకసారి పెద్ద ఆయన తన ఇద్దరి కూతుర్లను పిలిచి, అమ్మ ఇదిగో ఈ ఇనుప పెట్టెలో నేను సంపాదించిన సంపాదన దాచిపెట్టాము. ఆ పెట్టెను తెరవాలి అంటే రెండు తాళం చెవులు ఒకేసారి వేస్తేనే తెరుచుకోగలదు అని చెప్పి తాళం చెవిని పెద్ద అమ్మాయికి, ఒకటి చిన్న అమ్మాయికి ఇస్తూ, మీరు జాగ్రత్తగా దాచిపెట్టండి, ఎప్పుడైనా నేను అడిగితే ఇవ్వండి అని చెప్పాడు ఆ తండ్రి. ఇద్దరు కూతుర్లు సరే అంటారు. కానీ ఇద్దరు అమ్మాయిల మనసులు ఎలాగైనా సరే ఒకరినొకరు మోసం చేసి అందులో ఉన్న మొత్తాన్ని కొట్టేయాలని అనుకున్నారు. దాంతో ఇద్దరు ఒక దొంగను పిలిచి చిన్నదాన్ని తాళం చేయి దొంగలించమని పెద్దమ్మాయి చెప్పింది. చిన్న అమ్మాయి కూడా అదే పని చేసింది. అందుకు బదులుగా అక్కడ డూప్లికేట్ తాళాలను పెట్టేశారు ఇద్దరు. ఒకరోజు తండ్రి ఇద్దరిని పిలిచి తాళం తెమ్మని చెప్పగా ఏమీ తెలియనట్టుగా ఇద్దరు తెచ్చి ఇచ్చారు. ఆ తాళం చెవి చూడగానే ఇద్దరిని గదమాయించాడు ఆ పెద్ద ఆయన. నిజం చెప్పండి, ఇవి నేను ఇచ్చిన తాళం చెవులు కాదు కదా అని అడగగానే మరొక తాళం చెవిని ఇద్దరు తెచ్చి ఇచ్చారు. అప్పుడు ఆ పెద్ద ఆయన తాళం తీయగా ఆ పెట్టె ఖాళీగా ఉంది. అప్పుడు కూడా ఇద్దరు ఇదే నాకు తెలియకుండా డబ్బంతా కొట్టేసింది అని ఒకరిని చూసి ఒకరు అనుకున్నారు. అప్పుడు ఆ పెద్ద ఆయన పనివాళ్ళు ఇద్దరిని పట్టుకొచ్చారు. ఆ ఇద్దరు ఆ అమ్మాయిలు ఎంచుకున్న దొంగలు.
తాళం చేయి కొట్టమంటే దొంగ నగలు డబ్బు పట్టుకొని పోకుండా ఉండగలడా? ఆ తాళాలకు డూప్లికేట్ చేసి దొంగలు డబ్బు దోచుకుంటూ ఉండగా పెద్ద ఆయన పట్టుకున్నాడు. ఇదంతా తన కూతుళ్ళకు చెప్పి పెద్దాయన వారితో ఇలా అన్నాడు. చూడండమ్మా, ఒకరిని మోసం చేయాలి అనుకుంటే మనం మోసపోతాం. మోసం చేసి ప్రశాంతంగా ఉండగలమా? అంతేకాదు, మీరిద్దరూ ఐకమత్యంగా లేకపోవడంతో మూడో వ్యక్తి లాభం పొందుతాడు. మీ మధ్య మూడో మనిషిని రానివ్వకండి అని బుద్ధి చెప్పారు. ఇది చిన్న పిల్లల కథ అవ్వచ్చు, కానీ మనకు కూడా వర్తిస్తుంది. ఒకరిని మోసం చేస్తే మనం హాయిగా ఉండగలమా అని మనం కూడా ఆలోచించాలి. వీడియోలోకి వస్తే ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలగాలని కోరుకునేవారు పౌర్ణమి ముందు రోజు చక్కగా గోపంచకాన్ని తెచ్చండి. అంటే నాటు ఆవులు, దేశీ ఆవులు ఉంటాయి కదా, ఆ గోవులకు పంచకాన్ని సేకరించి తెచ్చుకోండి. స్వచ్ఛమైన గోపంచకంతోనే ఈ పరిహారాన్ని చేయండి. లేదంటే ఇప్పుడు గోపంచకాన్ని వాటిల్స్లో అమ్ముతున్నారు కదా, ఎవరు కూడా ఆ ప గోపంచకంతోనైనా చేసుకోవచ్చు. రోడ్ల మీద తిరిగే ఆవులు ఉంటాయి కదా, వాటి గోపంచకంతో అస్సలు ఈ పరిహారం చేయకూడదు. ముందు ఇలా గోపంచకం తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ గ్లాస్లో కానీ వేసుకోండి. గ్లాసు, ప్లాస్టిక్, రాగి ఇలా ఏ గ్లాస్లోనైనా సరే వేసుకోవచ్చు. తర్వాత ఈ గోపంచకంలో ఒక స్పూన్ పసుపు వేయండి. రెండు చుక్కల ఆవు పాలను కూడా వేయండి, కలపండి. చివరిగా కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా ఆ గోపంచకంలో కలపండి. తర్వాత ఆ గ్లాసు పైన లేదా బౌల్ పైన మీ అరచేతిని పెట్టి ఓం సురభే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ జపించండి. అలా జపించిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన చిలకరించండి. మీ గుమ్మం బాగా తడిసిపోయే వరకు కూడా చిలకరిస్తూనే ఉండండి. ఆ గోపంచకం అంతా కూడా అయిపోయే వరకు చిలకరించండి. ఇలా చిలకరించిన ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక వస్త్రంతో గుమ్మాన్ని తడి లేకుండా శుభ్రం తుడవండి. పౌర్ణమి ముందు రోజు ఈ విధంగా చేస్తే ఈ గుమ్మం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని, క్రమంగా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధనలాభం కలుగుతుందని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పండితులు చెప్తున్నారు. కనుక రేపు పౌర్ణమి ముందు రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు సోమవారం సాయంత్రం యాలకులతో ఇలా చేస్తే మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి.
యాలకులతో ఇలా చేస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు తీర్చుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. మసాలా దినుసులలో ఉండే యాలకులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ పరిహారం సాయంత్రమే చేయాలి. పరిహారం మొదలుపెట్టే ముందు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. స్నానం చేసి దీపారాధన చేయాలి. మీరు మామూలు సమయంలో దీపారాధన చేయకపోయినా పర్వాలేదు, కానీ పరిహారాలు చేసే రోజున మాత్రం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. పరిహారాలు ఉదయం చేసిన సాయంత్రం చేసినా ఖచ్చితంగా దీపారాధన అయితే చేయాలి. అప్పుడే దైవ అనుగ్రహం కలిగి మన అదృష్టం తలుపు తెరుచుకుంటాయి. రేపు సోమవారం సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత పదకొండు లేదా ఇరవై ఒక్క యాలకులను తీసుకొని ఒక రాగి ప్లేట్లో పెట్టుకోవాలి. మంచి యాలకులను తీసుకోవాలి. ఆల్రెడీ ఇంట్లో ఉండే వాటిని పరిహారంలో వాడవచ్చు. ఇంటిలో లేకపోతే బయట నుండి అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా పదకొండు లేదా ఇరవై ఒక్క యాలకులను రాగి ప్లేట్లో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు కానీ శివుడి పటం ముందు కానీ ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకొని పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ మీకున్న ఆర్థిక సమస్యల గురించి రాయండి. బ్యాంకులో లోన్ రాకపోయినా, అప్పులు తీరకపోయినా, ఇతరులకు ఇచ్చిన అప్పు లేదా డబ్బు మీ వద్దకు రాకపోయినా ఈ పరిహారం చేసుకోవచ్చు. వీటిల్లో ఏ సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య గురించి రాసి ఆ పేపర్ను రాగి ప్లేట్లో పెట్టుకున్న యాలకులను వేయండి. ఇప్పుడు ఆ పేపర్ను పొట్లంలాగా చుట్టండి. దేవుని పటం ముందు ఉంచి ఈ పేపర్లో రాసిన సమస్య తత్వ త్వరలోనే తీరిపోయేలాగా చూడమని కోరుకోండి. ఏమీ లేదు, ఒక వైట్ పేపర్ తీసుకొని దాని మీద మీ సమస్య రాసి ఈ యాలకులను ఆ పేపర్లో వేసి మూట కట్టండి. మూట కట్టి దేవుని పటం ముందు ఉంచి ఈ పేపర్లో రాసిన సమస్య త్వరలోనే తీరిపోయేలాగా చూడమని కోరుకోండి. ఇక పేపర్ను ఇలాగే దేవుని మందిరంలో ఉంచేయాలి. దేవుని మందిరంలో ముఖ్యంగా లక్ష్మీదేవి ముందు ఈ యాలకులను పొట్లాలను ఉంచితే లక్ష్మీదేవి మీ కోరిక త్వరగా నెరవేరుస్తుంది. అప్పుల సమస్యల నుండి త్వరగా బయటపడగలుగుతారు. ఇక మీ ఇంటిలో ఎప్పటికీ డబ్బుకు లోటు అనేది ఉండకూడదు అనుకుంటే మీ పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో ఐదు యాలక్కాయలను పెట్టుకోండి. పర్సులో యాలక్కాయలను పెట్టుకునే ముందు వాటిని అమ్మవారి ముందు ఉంచి పూజించండి. ఆ తర్వాత పర్సులో ఎవరికీ కనపడకుండా ఈ ఐదు యాలక్కాయలను పెట్టుకోండి. ఇలా రేపు సోమవారం యాలకులతో పరిహారం చేస్తే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పూజ గదిలో మరియు పర్సులో పెట్టుకున్న యాలకులను నెల రోజుల తర్వాత మార్చవచ్చు. యాలకులు ఎన్ని రోజులైనా సరే తాజాగానే ఉంటాయి, మంచి సువాసన కలిగి ఉంటాయి. పరిహారం పూర్తయ్యే వరకు మాట్లాడకూడదు. లక్ష్మీదేవి మంత్రాన్ని కానీ శివ మంత్రాన్ని కానీ జపిస్తూ ఈ పరిహారాన్ని చేయాలి. దిగులుతో అస్సలు చేయకూడదు, నమ్మకంతో చేయండి. అప్పుల బాధల నుండి బయటపడతాం అనే నమ్మకంతో చేయండి. కిరాణా షాప్స్ పెట్టుకునేవారు, బట్టల షాప్స్ ఉన్నవారు, ఇతర షాప్స్లో ఉన్న వారందరూ కూడా ఈ యాలకుల పొట్లాన్ని వ్యాపార స్థలంలో ఉండే పూజ గదిలో పెట్టుకోవాలి. వ్యాపార స్థలంలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ఉంటుంది కాబట్టి ఆ పటం ముందు కానీ గాను కానీ ఈ పొట్లాన్ని పెట్టుకోండి. వ్యాపార స్థలంలో యాలకుల పొట్లాన్ని పెట్టుకునేవారు ఇంటి వద్దనే పేపర్పై కోరికను రాసుకొని యాలకుల పొట్లాన్ని రెడీ చేసి వ్యాపార స్థలంలో తీసుకొని వెళ్ళాలి. వ్యాపారంలో ఉన్న సమస్యలు, వ్యాపారం కోసం చేసిన అప్పులు అన్నీ కూడా తీరిపోవాలని ఆ పేపర్ పైన రాసి వ్యాపార స్థలంలో ఉండేలా లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టండి. ఇది కూడా రేపు సోమవారం సాయంత్రమే చేయాలి. ఇలా యాలకులతో పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి కరుణాకటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉండేలాగా అమ్మవారు చూస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. ఎంత డబ్బును సంపాదించాలని ఆశపడుతున్నా కూడా అంత డబ్బును సంపాదిస్తారు. అప్పులు తీసుకునే మీరు అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. యాలకులకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడే వారందరూ కూడా రేపు సోమవారం సాయంత్రం యాలకులతో ఈ పరిహారం చేసి సిరి సంపదలను మీ సొంతం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు యాలకులతో ఈ పరిష్కారం చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు ఉండాలంటే ఇలా చేయండి.